హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 40వ అధ్యాయంలో ఇప్పుడు హేమద్ పంత్ ఇంటికి బాబా ఫోటో రూపంలో ఎలా వెళ్ళారో చెప్పుకుందాం. ఇక బాబా తన ఫోటో రూపాన సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చిన మరొక కథ చెప్పేదాం. 1917వ సంవత్సరం హోలీ పండుగ నాడు వేకువజామున హేమద్ పంత్కు ఒక దృశ్యం కనిపించింది. చక్కని దుస్తులు ధరించిన సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనానికి వారింటికి వచ్చేదనని చెప్పారు. ఇట్లు తనను నిద్ర నుంచి లేపినది కూడా కలలోని భాగమే. నిజంగా లేచి చూసేసరికి సన్యాసి గాని బాబా గాని కనిపించలేదు. స్వప్నాన్ని బాగా గుర్తుకు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకానికి వచ్చెను. బాబా గారి సహవాసం 7 సంవత్సరాల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానం ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనం చేయనని అతడు అనుకోనలేదు. బాబా మాటలకు చాలా సంతోషించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనానికి వచ్చునుగాక కొంచెం బియ్యము ఎక్కువ పోయవలనని చెప్పాను. అది హోలీ పండుగ దినం. వచ్చు వారెవరిని, ఎక్కడి నుంచి వచ్చుచున్నారని ఆమె అడిగారు. ఆమెను అనవసరంగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధంగా భావింపకుండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పనించి తాను గాంచిన స్వప్నాన్ని తెలియజేశారు. షిరిడీలో మంచి మంచి పిండి వంటలను విడిచి బాబా తన వంటి వారింటికి బాంద్రాకు వచ్చునా అని ఆమెకు సంశయం కలిగింది. అందులోకి హేమద్ పంత్ బాబా స్వయంగా రాకపోవచ్చు, కానీ ఎవరినైనా పంపవచ్చును, కనుక కొంచెం బియ్యం ఎక్కువ పోసినచో నష్టం లేదు అన్నారు. మధ్యాహ్న భోజనానికై ప్రయత్నములన్నీ చేశారు. మిట్ట మధ్యాహ్నము సర్వము సిద్ధమైంది. హోలీ పూజ ముగిసింది. విస్తళ్ళు వేసిరి, ముగ్గులు పెట్టారు. భోజనానికి 2 పంక్తులు తీర్చారు. రెండింటి మధ్య ఒక పీట బాబా కొరకు అమర్చారు. గృహంలోని వారందరూ కొడుకులు, మనుమలు, కుమార్తెలు, అల్లుండ్రు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థలములందు కూర్చున్నారు. వండిన పదార్థాలు వడ్డించారు. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉన్నారు. 12 గంటలు దాటినప్పటికీ ఎవ్వరూ రాలేదు. తలుపు వేసి గొల్లెం పెట్టారు. అన్నశుద్ధి అయ్యింది. అనగా నెయ్యి వడ్డించారు. భోజనం ప్రారంభించటికిది ఒక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యం సమర్పించారు. అందరూ భోజనం ప్రారంభింపబోచుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించింది. హేమద్ పంత్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులు అక్కడ ఉన్నారు. ఒకరు అలీ మహమ్మద్, వేరొకరు మౌలానా ఇస్ము ముజావర్. ఆ ఇరువురు వడ్డన అంతా పూర్తయి అందరూ భోజనం చేయడానికి సిద్ధంగా ఉండుటను గమనించి హేమద్ పంత్ను క్షమించమని కోరి ఇలా చెప్పారు. భోజన స్థలం విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకుని వచ్చారు. తక్కిన వారు నీ కొరకు చూస్తున్నారు. కావున ఇదిగో నీ వస్తువుని నీవు తీసుకో. ఆ తర్వాత తీరుబడిగా వృత్తాంతం అంతా తెలిపెదం. అట్లనుచు తమ చంకలోని ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటాన్ని విప్పి టేబుల్పై పెట్టారు. హేమద్ పంత్ కాగితం విప్పి చూసేసరికి అందులో పెద్దది అయిన చక్కని సాయిబాబా పటం ఉంది.
అతడు మిగులు ఆశ్చర్యపడ్డాడు. అతని మనస్సు కరిగింది. కండ్ల నుండి నీరు కారింది. శరీరం గగురుపాటు చెందింది. అతడు వంగి పటంలో ఉన్న బాబా పాదాలకు నమస్కరించారు. బాబా ఈ విధంగా తన లీలచే ఆశీర్వదించనని అనుకున్నారు. గొప్ప ఆసక్తితో నీకు ఆ పటం ఎట్లా వచ్చిందని అలీ మహమ్మద్ను అడిగారు. అతడు ఆ పటము ఒక అంగడిలో కొన్నానని, దానికి సంబంధించిన వివరాలన్నీ తర్వాత తెలియచేస్తాను అన్నారు. తక్కిన వారు భోజనానికి కనిపెట్టుకుని ఉండటం వల్ల త్వరగా పొమ్మని అన్నారు. హేమత్ పంత్ వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోకి పోయారు. ఆ పటం బాబా కొరకు వేసిన పీటపై పెట్టి వండిన పదార్థాలన్నీ వడ్డించి నైవేద్యం పెట్టిన తర్వాత అందరూ భుజించి సకాలమున పూర్తి చేశారు. పటంలో ఉన్న బాబా యొక్క చక్కని రూపును చూసి అందరూ అమితానందభరితులయ్యారు. ఇదంతా ఎలా జరిగినని ఆశ్చర్యపడ్డారు. ఈ విధంగా బాబా హేమత్ పంత్కు స్వప్నంలో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానాన్ని పాలించుకున్నారు. ఆ ఫోటో వివరములు అనగా అది అలీ మహమ్మద్కి ఎట్లు దొరికింది, అతడు ఎందుకు తెచ్చాడు, దాన్ని హేమత్ పంత్కి ఎందుకు ఇచ్చాడు అనేవి వచ్చే అధ్యాయంలో మనం చెప్పుకుందాం. ఇక్కడితో 40వ అధ్యాయం పూర్తయింది. అయితే ఫ్రెండ్స్, ఇక 41వ అధ్యాయము తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. ఎందుకంటే వీడియో ఇప్పటికీ చాలా లెంగ్తీ అవ్వటం వల్ల నేను కొంచెం గాబరా గాబరగా చెప్పాను. ఎక్కువ లెంగ్తీ వీడియోస్ కూడా మీరు చూడటానికి ఇష్టపడట్లేదు. నేను ఏ వీడియో చేసినా అంతకుముందు కనీసం ఒక 100 వ్యూస్ వచ్చేవి. ఇప్పుడు కనీసం ఒక 10 వ్యూస్, 13, 15 ఇలా వస్తున్నాయి. ప్లీజ్ నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇందులో బాబా యొక్క వృత్తాంతం ఇవే చెప్తున్నాను కదా, అనవసరమైన విషయాలు నేనేమీ చెప్పట్లేదు. ఇవి సాయికి సంబంధించిన విషయాలు కాబట్టి సాయి భక్తులైన మనం ఇవి తెలుసుకోవాలి. అలా అని నేనేమి 20 నిమిషాల వీడియో, 10 నిమిషాల వీడియో పెట్టట్లేదు కదా. మా మ్యాక్సిమం 5 మినిట్స్ వీడియో, 5 మినిట్స్ కూడా సాయి కోసం మీరు కేటాయించకపోతే ఎలా friends? Thank you friends, keep watching.